Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే మా ఫామ్లో జన్మించిన నాలుగు ఒంగోలు జాతి పేయిదూడలు తండ్రి పీడిగ్రీ ఇన్ఫర్మేషన్ గురించి ఈరోజు మన టాపిక్. ఈ ఒంగోలు జాతి పేయిదూడలు నవ్వ నలుపులు కలిగి ఉన్నాయి. నవ్వ నలుపులు అంటే నాలుగు కాళ్ళు నలుపులు, చెవులు నలుపులు, కళ్ళ చుట్టూ నలుపులు, బొడ్డు కింద నలుపు, తోక నలుపు, మడిసా నలుపు. వీటిని నవ్వ నలుపులని అంటారు. ఇవి మా ఫామ్లో మా ఆవులకి జన్మించిన నాలుగు పేయిదూడలు. ఫస్ట్ వన్ పేయిదూడ తండ్రి O B double two double eight. Second one పేయిదూడ తండ్రి ఎల్ ఐదు వందల పది, ఎల్ ఐదు వందల పది pedigree information. Third one పేయిదూడ తండ్రి ఓబి ఇరవై మూడు అరవై రెండు. ఫోర్త్ వన్ పేయిదూడ తండ్రి ఓబి ఇరవై మూడు రెండు సున్నాలు. ఇవి ఇక్కడ కనిపిస్తున్న నాలుగు ఒంగోలు జాతి పేయిదూడల తండ్రి పీడిగ్రీ ఇన్ఫర్మేషన్. మా ఒంగోలు జాతి పేయలతో నేను నడిమధ్యలో నిల్చుకొని మా తాత, మా నాన్న, నేను దిగిన ఫొటోస్ ఇవి. ఇలాంటి మంచి జాతి లక్షణాలు కలిగిన పేయిదూడలు ప్రతి ఫామ్లో జన్మించాలంటే వాటి తల్లులు గొప్ప సైజు కలిగి ఉండాలి. ఇవి కూడా ప్యూర్ ఒరిజినల్ ఒంగోలు ఆవులు అయి ఉండాలి. అలాంటి మంచి జాతి లక్షణాలు నవ్వనలుపులు కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మనం ముందు చెప్పిన సెమన్లు కానీ చేయించుకుంటే ఇలాంటి జాతి లక్షణాలు నవ్వనలుపులు కలిగిన పెయ్యిదూడలు ప్రతి ఫామ్లో జన్మిస్తాయి. ఈ నాలుగు ఒంగోలు జాతి పెయ్యలు తల్లులు సైజు విషయానికి వస్తే చిన్న పెయ్యిదూడ తల్లి అరవై అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. సెకండ్ వన్ ఎల్ ఐదు వందల పది పుట్టిన సెకండ్ వన్ పెయ్యిదూడ తల్లి యాభై తొమ్మిది అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. థర్డ్ వన్ పెయ్య దాని తల్లి అరవై అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఫోర్త్ వన్ అంటే లాస్ట్ గిడ్డవాన ఉన్నది ఫోర్త్ వన్, దాని తల్లి అరవైన్నర సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఈ నాలుగు పెయ్యి దూడలు కూడా మా కాడుండే ఆవులకి జన్మించాయి. ఇలాంటి పెయ్యదూడల్ని మనం జాగ్రత్తగా పోషణ చేసుకుంటూ ఉదయాన సాయంత్రం పెయ్యలకి తిండి పెట్టుకుంటూ ఆ విధంగా పోషణగా చేసుకుంటే సకాలంలో ఏపుగా ఎదిగి చక్కటి ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. వీటి నుంచి మంచి జాతి లక్షణాలు కలిగిన దూడలు నెక్స్ట్ జనరేషన్లో జన్మిస్తాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.